Hi viewers, ఆంధ్రాలో Megadsc అన్నది ఒక కలగా మిగిలిపోయింది మన జగన్మోహన్ రెడ్డి గారి పుణ్యం వల్ల. అయితే ఏ లేదా కలగా అది నిజమే నిజమే అని నోటిఫికేషన్ అవడానికి రెడీ అవుతున్నట్టుగా తెలుసు. దీంతో అసలు ఎన్ని పోస్టులు ఏంట్రా బాబు అని చెప్పేసి అనుకుంటే ఆరు వేలు ఏడు వేల పోస్టులు అట. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు మన జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది ఏకంగా పద్దెనిమిది వేల ఇరవై వేల పోస్టులు ఏవో చెప్పారు. రీసెంట్గా కూడా అసెంబ్లీ సాక్షి కూడా పద్దెనిమిది వేల ఐదు వందల పోస్టులు ఏమో ఖాళీ ఉన్నాయని ఏదో చెప్పుకొచ్చారు. మరి ఆరు నుంచి ఏడు వేల పోస్టులు ఏంటి? మళ్ళీ అది కూడా ఇప్పుడు నోటిఫికేషన్ ఇస్తే ఎగ్జామ్ పెట్టేది ఎప్పుడు? ఎలక్షన్ కూడా రాబోతుంది, ఎన్నికలు రాబోతూ ఉన్నాయి. అంటే ఇంతగా మించిన అతిపెద్ద మోసం ఏమన్నా ఉండితే మీరు చెప్పండి. ఇంత దారుణంగాన నిరుద్యోగులను మోసం చేసేది, ఇంత దారుణంగాన డిఎస్సికి ప్రిపేర్ అవుతూ ఇంకెప్పుడు ఇంకెప్పుడు డిఎస్సి వచ్చింది ఎదురు చూసిన పాపం అమాయకుల్ని నట్టేట ముంచేది. మీకు బాధ అనిపించట్లా? జగన్మోహన్ రెడ్డి మోసం చేయడం చెప్పేసి మీకు కనిపించట్లా? అదేమంటే ఇదే జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ముఖ్యమంత్రి కొత్తలో కడప స్టీల్ ప్లాంట్ ఏదో శంకుస్థాపన ఏదో చేస్తూ ఎన్నికలకి ఆరు నెలల ముందు ప్రారంభ శంకుస్థాపనలు చేస్తేనో పునాది వేస్తేనో దానిని మోసం అంటారు. ఎన్నికలైన కొత్త గవర్నమెంట్ వచ్చింది, ఆరు నెలలలోపు శంకుస్థాపన చేసినా కొత్తగా ఏదైనా స్టార్ట్ చేద్దామని అనుకుని అడుగులు వేసినా దానిని చిత్తశుద్ధి అంటారు. నాది చిత్తశుద్ధి అన్నారు. ఇంకో రెండు నెలల్లోనో నెలన్నరలోనో ఎన్నికలు రాబోతుంది. ఇప్పుడు Megadsc కూడా కాదు, నార్మల్ డిఎస్సి అని చెప్పేసి ఇవ్వబోతున్నాడు ఈ మనిషి. దీనిని ఏమన్నాడు? చిత్తశుద్ధి అంటారు, దీనిని మోసం అంటారు. Megadsc ఇస్తానని చెప్పేసి రెండు వేల పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు దేవుడా నాలుగున్నర సంవత్సరాల పాటు లేకుండా అలాగే ఉంచారే. మరల ఈ మనిషి నేను తొంభై తొమ్మిది పాయింట్ ఐదు శాతం హామీలు అమలుపరిచాను అంటాడు. మరి ఇవి ఏ హామీలు నాకు అర్థం కాదు. జాబ్ క్యాలెండర్ లేదు, Megadsc లేదు, సరైన ఉద్యోగ నోటిఫికేషన్ లేవు, అయినా నేను అమలుపరిచా అమలుపరిచా అంటాడు. ఏం అమలుపరిచా నాకు అర్థం కావట్లే. ఆయనకి స్క్రిప్ట్ ఇస్తారా మనకి అట్లా ఇట్లా చెప్పాలి మీరేం చెప్పి మళ్ళీ ఎవరు వాళ్ళు ఎవరు నాకు అర్థం కావట్లే. సో నేను ఓపెన్గా అడుగుతాను, ఈరోజు గంటా శ్రీనివాసరావు అదే అన్నాడు, జగన్మోహన్ రెడ్డి చేసేది పచ్చి మోసం, ఈ డిఎస్సి కోసం ఎదురు చూస్తున్న అభ్యర్థుల్ని దగా చేయటమే ఇది. అసెంబ్లీ సాక్షిగా ఎన్ని వేల పోస్టులు ఖాళీగా ఉన్నాయి అన్నారు, ఇప్పుడు ఎన్ని వేల పోస్టులు మీరు నోటిఫికేషన్ ఇవ్వబోతున్నారు? అది కూడా ఇప్పుడు ఏ సమయం నోటిఫికేషన్ ఇవ్వటానికి? దారుణ దారుణంగా మోసం చేస్తున్నాడు ఈయన అని చెప్పేసి అంటున్నారు. సో మీలో డిఎస్సి ప్రిపేర్ అవుతున్న వాళ్ళు ఉంటారుగా, మీరు నిరుద్యోగులు ఉంటారుగా, మీరు చదువుకున్న వాళ్ళు ఉంటారుగా, మీరు రాజకీయంగా అవగాహన ఉన్న వాళ్ళు ఉంటారు కదా. ఇప్పుడు చెప్పండి, జగన్మోహన్ రెడ్డిది చిత్తశుద్ధ మోసమా? మరలా జగన్కి ఓట్లేసి గెలిపించుకుంటారా, లేదంటే వద్దు బాబాయ్ అంటారా? కింద కామెంట్లో తెలియచేయండి. ఓటు మాత్రం వినియోగించుకోండి.